ట్రోలింగ్ నన్ను, నా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. డాక్టర్ బైరి నరేష్, నాస్తికోద్యమకారులు. బైరి నరేష్ అను నేను ఏడాది క్రితం వరకు ఒక మంచి ఉపన్యాసకుణ్ణి, ఉస్మానియా యూనివర్సిటీ PhD స్కాలర్ని, మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేస్తున్న సామాజిక ఉద్యమకారుణ్ణి, అంబేద్కరిస్టుగా, పెరియారిస్టుగా అనేక కార్యక్రమాలకు వక్తగా నిత్యం బిజీ బిజీగా నా పని నేను చేస్తూ మారుమూల పల్లెలకు వెళ్ళేవాడిని. ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా వేదికగా నా ఆలోచనలు వ్యక్తం చేస్తూ నిత్యం ప్రయాణాలు చేస్తూ స్వేచ్ఛగా జీవించేవాడిని. కానీ 2022 డిసెంబర్ చివరి వారంలో ప్రారంభమైన ట్రోలింగ్ నా జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ఒక మతం, ఒక పార్టీ, ఒక పెద్ద సమూహం నాపై కక్షగట్టి చేసిన ట్రోలింగ్ వల్ల 46 రోజులు జైల్లో గడిపాను. స్టేషన్ బెయిల్ ఇవ్వదగిన కేసుకి చెర్లపల్లి సెంట్రల్ జైలు వరకు తీసుకుపోయింది ట్రోలింగ్. జైలులో నన్ను ఒక్కడినే ఎవ్వరూ కనిపించని ఒక గదిలో పెట్టారు. 24 గంటలు అందులోనే ఉంచేవారు. నా భార్య కోర్టుకు వెళ్ళడం వల్ల 16 రోజుల తర్వాత ఆ గది నుండి విడిచారు. అప్పుడు తోటి సాధారణ ఖైదీలను చూశాను. 2023 సంవత్సరం మొత్తం నా జీవితం చీకటి ఆవహించింది. పిల్లల చదువులు ధ్వంసమయ్యాయి. ఆర్థికంగా నా కుటుంబం చితికిపోయింది. ఇప్పటికీ గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి బెదిరిస్తూనే ఉంటారు, విచక్షణారహితంగా తిడుతూనే ఉంటారు. సోషల్ మీడియాలో నేను ఏది పెట్టినా చదవకుండా, వినకుండా, చూడకుండా తిట్ల దండకం కామెంట్గా వస్తూనే ఉంటాయి. నా తల్లిదండ్రులు, భార్య, పిల్లలు ఇప్పటికీ భయం భయంగానే ఉంటున్నారు. మాపై జరుగుతున్న ట్రోలింగ్లో మనుషుల కన్నా టీవీ ఛానళ్ల పాత్రే ఎక్కువ ఉందనిపిస్తోంది. మతతత్వ శక్తుల చేతుల్లో ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పనిగట్టుకుని విషప్రచారం చేస్తూ మమ్మల్ని టార్గెట్ చేస్తూనే ఉన్నాయి. సమాజంలో సంచలనం కలిగించిన అనేక సంఘటనలు వారం రోజులు లేదా 10 రోజుల పాటు మీడియాలో ఎక్కువ స్థానం ఆక్రమిస్తాయి. కానీ మా విషయంలో నెలలు గడిచిన ఈ ఛానల్స్ వేధిస్తూనే ఉన్నాయి.
అన్నీ సద్దుమణిగి నా పనిలో నేను బిజీగా ఎప్పుడు అవుతానో తెలియదు. 1995 నుండి, అనగా నా బాల్యం నుంచి నేను నాస్తిక ఉద్యమంలోనే ఉన్నాను. గత 28 సంవత్సరాల నా ఉద్యమ జీవితాన్ని ఈ ట్రోలింగ్ సునామీ ధ్వంసం చేసింది. అనేక కేసులు, అనేక భౌతిక దాడులు, మానసిక వేధింపులు వెంటాడుతూనే ఉన్నాయి. కేవలం మనువాదుల నుండి మాత్రమే కాదు, మనవాదుల నుండి కూడా నేను ట్రోలింగ్కి గురవుతున్నాను. నా కుటుంబం గత 13-15 నెలలుగా పడుతున్న మనోవేదనకు అంతం ఎప్పుడో నా దగ్గర సమాధానం లేదు. నన్ను కన్న నా తల్లిదండ్రులు అన్నపూర్ణ ధర్మయ్యలు మా గ్రామం నుండి, బంధుమిత్రుల నుండి ఏదో ఒక రూపంలో ట్రోలింగ్ గురవుతున్నారు. నాతో కలిసి జంటగా జీవిస్తున్న సుజాత టీచర్ పని వద్ద ప్రయాణంలో ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంది. మా సంతానం ప్రశ్నోదయ్, జ్ఞానోదయ్ కూడా పాఠశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఎదుర్కొంటున్న సూటి పోటీ మాటలను గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ ట్రోలింగ్ వల్ల నాకు, నా కుటుంబానికి జరిగిన నష్టం కన్నా సమాజంలో నాస్తికత్వంపై, దైవం ఉనికిపై జరుగుతున్న చర్చ మాకు కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. నేను ఏనాడు దేవుడిని దూషించలేదు, దుర్భాషలాడలేదు, తిట్టలేదు, మతతత్వ పార్టీల ప్రస్తావన ఏ రోజూ తీసుకురాలేదు. నేను వ్యక్తం చేసిన చాలా అభిప్రాయాలు నాకన్నా ముందే చాలామంది వ్యక్తం చేశారు. మన చుట్టూ ఎంతోమంది ఎన్నో విషయాలపై నిరంతరం ట్రోలింగ్కి గురి అవుతున్నారు. చాలా బాధగా ఉంది. ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలు వీటిని భరించలేక ఆత్మహత్య చేసుకోవడం గమనించవచ్చు. సమాజ చైతన్యం కోసం బయటకు వచ్చే వారిని టార్గెట్ చేస్తూ ట్రోలింగ్ జరుగుతుంది. ట్రోల్ చేసేవారికి లాజిక్ లేదు, విచక్షణ లేదు, మానవత్వం లేదు, క్రమశిక్షణ లేదు. ఇది ఒక ఉన్మాదం. ఇది ఇలాగే కొనసాగితే విజ్ఞతకు, విచక్షణకు, విజ్ఞానానికి అత్యంత ప్రమాదకరం. ఇది భావ ప్రకటన స్వేచ్ఛకి, సమాజ అభ్యున్నతికి, ప్రజా చైతన్యానికి ఆటంకంగా తయారవుతుంది. దీనిని కట్టడి చేయవలసిన అవసరం ఎంతో ఉంది. ఈ ట్రోలింగ్ వల్ల, నాపై జరిగిన దుష్ప్రచారం వల్ల నేను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేని స్థితిలోకి చేరుకున్నాను. నా భార్య, పిల్లలు వారి వారి పనులు చేసుకోలేకపోతున్నారు. మేము మా వ్యక్తిగత జీవితాన్ని తీవ్రంగా నష్టపోయాము. మాకు రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛని అనుభవించే రోజు ఏ రోజు వస్తుందా అని ఎదురు చూస్తూ.
బా, నిజంగా ఈ ట్రోలింగ్ ఎంతమంది జీవితాల్ని నాశనం చేస్తుంది, ఎంతమందిని బాగు చేస్తుందో తెలియదు, కానీ ఎంతమందిని ఆవేదనకు గురి చేస్తుంది అనేది బైరి నరేష్ గారు అనేక విషయాల ద్వారా మనకు తెలియజేశారు. ఇంకా చాలామంది ట్రోలింగ్ మీద చాలామంది చాలా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు ఫ్రెండ్స్. మరి ఈ ట్రోలింగ్ వల్ల ఎంతమంది బాధపడుతున్నారు అనేది మనకి అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.